హాయ్ చెప్పుల్లి, హాయ్ చెప్పు కన్నా. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
అగో ఎందుకు సిగ్గుపడతాను?
సిగ్గుపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి నిన్ననే వచ్చినాను.
చెప్పావు.
ఇక ఎందుకోసం పోయినో అయితే మీకు చెప్పాను. ఇక ఒక్కరోజు ఉండేస్తానన్నాను, కానీ ఇక రెండు మూడు రోజులు అటే ఉండే.
రెండు రోజులు ఉండే. రెండు రోజుల తర్వాత కృష్ణవేణికి ఎట్లా ఉన్నది అనేది చెప్తుంది కృష్ణవేణి. ఎట్లా ఉన్నది?
బాగుంది కొద్దిగా, ఇప్పుడు అన్నం తిననిస్తుంది. లేకపోతే అప్పుడైతే ఫస్ట్ పెరుగుతోనే అన్నం తింటేనే ఇక తినుడు, లేకపోతే ఇక అన్నం కూడా తిననిచ్చులేదు.
మొత్తం అయితే దవడ అది చిగుళ్ళు మొత్తం వాచిపోయినాయని చెప్పినాం కదా. ఇప్పుడు ట్రీట్మెంట్ తర్వాత మంచిగా ఉన్నది. ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తర్వాత కృష్ణవేణికి ఏం ఆయుర్వేదిక్ వనమూలికలు ఇచ్చిందో చూద్దాం. కృష్ణవేణి ఇప్పుడు చూపెడుతుంది. చూపెడతావా?
చూపిస్తా.
వీళ్ళైతే రాసుకుంటాను గోడ మీద, గ్యాస్ మీద.
అగో గోడ మీద, గ్యాస్ మీద.
వీళ్ళు అట్లానే చేస్తారు. చూపెట్టును.
ఫస్ట్ అయితే అక్కడికి పోయినాకైతే ఇక ఆయుర్వేదికే ఆయుర్వేదికే పోలేదు ఇక చూపించడానికి, డాక్టర్కే చూపించిన ఫస్ట్, ఏమంటారో ఇక అనేసి.
మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ పోయినప్పుడా? పోయిన వెంటనే
ఆ డాక్టర్ అయితే ట్యాబ్లెట్లునా ఇదేమో ఇచ్చిండు, ఏమో
కోరో, ఇది మౌత్ వాష్.
ఇవి గోళీలు ఇచ్చిండు.
ఇంకా రైట్. ఫస్ట్ ఇవి ఇది ట్రీట్మెంటా?
ఇదేమో పుక్కులించి పూచుమన్నాడు.
ఆహా, ఫస్ట్ ఇది ట్రీట్మెంట్ చేసిందా?
ఫస్ట్ ఇది కొద్దిగా తక్కువ అయింది.
దీని దీంతో తక్కువ అయినాక ఓ కన్నా చేసే చిందాలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు వీళ్ళు.
నీళ్ళు
ఎంత నీళ్ళు పోగొట్టిండు చూడండి కన్నా.
కూర కాలేదు మరి.
ఆగు, రాసుకుంటా ఉండు, అవుతుంది. అయినాక తిందు. రాసుకుంటా ఉండవు, వీడియో తీస్తలేవా?
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆయుర్వేదిక మందు చూపిస్తాను. ఏంటంటే చెట్టుది చిగురు కావచ్చు ఇది.
ఒక్క ఇటు కనబడుతుందా? కనబడతలేదు. ఇటురా, ఇటు లైటింగ్ బాగున్నది. చూపెట్టు ఇప్పుడు.
అయినా కనబడతలేదు ఇటు. ఇదిగోండి, వాసన ఎట్లా వస్తుంది? మంచిగా లేదు.
కానీ తింటే ఎట్లా తీయ తీయగా. ఇది నమిలి మింగడమే, ఉంచులేదు.
ఇది
పరి కడుపున నములుమన్నాడు. అన్నం గిన్నం తినకముందు మొహం కడిగినాక వెంబడే నములుడు.
ఈ రెండు ట్రీట్మెంట్ అయితే తీసుకున్న తర్వాత మూడు రోజులకు కృష్ణవేణి ఇప్పుడు మంచిగా ఉన్నది.
ఈ రెండు మందులతోనైతే కొద్దిగా తగ్గింది, లేకపోతే ఇక ఎక్కువ అయ్యేది కావచ్చు వాడకపోతే, ఇట్లా మందులు ట్రీట్మెంట్ చేయకపోతే.
ఇప్పుడు రెండు వాడుతుంది కృష్ణవేణి, ఆయుర్వేదిక్ను ఇది ఒకటేసారి. అట్లా వాడచ్చా లేదో తెలియదు, కాకపోతే వాడుతుంది.
రెండు
వాడచ్చటనా?
ఏమో ఇక నేను అడగలేదు. ఇక అది వేరు ఇది వేరు కదా, ఈ చెట్టు మందవును అది వేరు అని రెండు వాడుతన్నా, నేనే వాడుతన్నా.
కా తగ్గింది. ఎట్లయితే ఏంది, ఇంకా రెండు మూడు రోజులు వాడితే అంత క్యూర్ అయిపోతుంది. మమ్మీ ఏడుస్తుంది.
ఆగు నీకేమో ఇస్తా, నీకోసం అక్క ఏమో పంపింది, రోజు ఒకటి తినాటము
అది కరెక్టే కానీ మీ అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఏం కూడా తెలియదా?
తెచ్చినా
ఏమేమి తెచ్చినా చూపెట్టావు.
చూపిస్తా. పట్టుకో. ఇదైతే మా చెల్లెకు అంగన్వాడీలో ఇచ్చింది అవును ఫ్రెండ్స్. ఇదిగోండి,
ఇందిరమ్మ అమృతమా? ఇది ఇది ఏందనేది చూపిస్తా ఆగండి. ఇదిగోండి పీనట్ చిక్కీ,
మంచిగా ఉంటుంది.
ఇది మస్తు ఉంటుంది. ప్రతి నెల ఇస్తారుగా ఆడవాళ్ళకు.
ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల వరకు అట.
ఇది చింపు.
అయ్యో ఇరిగింది మంటలు,
ఇదిగోండి మంచిగా పల్లి పట్టి ఇట్లాంటిది ఒక ప్యాకెటే తెచ్చింది కృష్ణవేణి వాళ్ళ చెల్లెకి ఇచ్చిండ్లు అయితే.
మస్తున్న టేస్ట్. ఇంకా మా అమ్మాయి ఇంకా ఏం పంపిందో చూపిస్తాను. పిల్లల కోసం అయితే ఇవి అద్దాల వడలు పంపింది.
అద్దెలా వడాలా అద్దెలా గారెలా?
ఇవి ఇరగ్గొట్టింది మా శ్రీవేణి, రాగానే ఇక్కడ ఎత్తేసింది. కవర్ కవరే ఇవి పలిగిపోయింది, చెక్కలు చెక్కలు అయినాయి.
దీన్ని అద్దలా గారెలు అంటారా వడాలా?
గారెలు ఇగో దీనడు తెచ్చిన ఫ్రెండ్స్, ఇక నిన్న నుండి ఇవే తింటారు, ఇక కొన్ని ఉన్నాయి. అట్లనే మా అమ్మని కవర్ నిండా తెచ్చిన.
కవర్ నిండాను
అట్లనే మా అమ్మ ఇక ఇక్కడ నేను చెక్కలేదు అనేసి వీడియో వీడియోలా చెప్పే ఉంటాను, చెప్పినాం కదా పిండి గిన్నె.
పిండి గిర్ని. మా మా దగ్గర పిండి గిర్ని లేదు, మా ఊర్లో పిండి పట్టేది
అందుకోసమే మా అమ్మని అక్కడనే వాళ్ళ ఊర్లో ఇక ఉంటాయి బాగానే, ఇంటి పక్కనే ఒక పిండి గిన్నె ఉన్నది, అక్కడనే వాళ్ళక్కడ బియ్య పిండి శనగపిండి అయితే పట్టించుకొని వచ్చినాను.
తీసుకొని.
ఇదిగోండి ఈ డబ్బులో అయితే పెట్టి ఉంచినాను, శనగపిండి ఉన్నది, బియ్య పిండి. ఇక మాకు ఇక్కడ దగ్గర లేనందుకు ఇక అక్కడనే పట్టించుకొని వచ్చిన.
అల్లయ్యే శనగలు, అల్లదే బిల్లే బియ్యం రెండు మిరపకాయ బజ్జీలు చేయడానికి.
వాళ్ళ బియ్యం మన దుకాణాలో కొన్న పిండి కన్నా ఇది మంచిగా ఉంటుంది శనగపిండి, అవునా కదా?
మన దగ్గర కూడా శనగలు ఉండే కదా,
ఉండే అవి అట్లనే ఉన్నాయి. నేను ఇక్కడ ఎక్కడ మనం ఆసిఫాబాద్ పోయినప్పుడు తీసుకోపోతే పట్టియాలి, ఉన్నాయి.
ఉన్నాయి ఉన్న ఉన్నాయా? ఈ డ ఇట్లాంటి డబ్బా నిండా ఉన్నాయి శనగలు.
ఇదిగోండి పిండి,
ఇది శనగపిండి,
ఇది శనగపిండి,
ఇది బియ్య పిండి.
ఇది బియ్య పిండి.
తీయకు ఉండని, అది దానికి అగో
చింపియాలా? చింపుకున్నది మరి చల్లని నీళ్ళ మీద ఆడుకుంటున్నాడు.
చింపుకున్నారా?
ఆ ముక్కులు ఆడుతాను ఇద్దరి
అక్కడ నీళ్ళ కాడనే ఆడుకున్నాడా
నీళ్ళ కన్నా అయితే ఏపకు.
మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ?
ఇక కూర చేసేది ఉన్నది చేస్తా, అన్నం వండినా కూర చేస్తా,
ఏం కూర చేస్తాం?
ఏం టమాటా చారు చేస్తా,
కృష్ణవేణికి అయితే నాన్ వెజ్ పనికి రాదట. చింతపండు కానీ పులుపుది ఏదైనా, పెరుగు, ఇంకా ఫిష్, ఎగ్, మటన్ ఏది కూడా
చికెన్ ఏది కూడా లేదు. ఇది తగ్గే వరకు అయితే తినకని చెప్పిర్రు డాక్టర్ కూడా వద్దన్నాడు, ఆ ఆయుర్వేదిక్ ఇచ్చిన ఆయన కూడా వద్దన్నాడు.
అద్దాను. మూడు నాలుగు నాలుగైదు రోజులు అవుతుంది నాన్ వెజ్ తింటలేదు.
మనకి ఇక తగ్గుడే ముఖ్యమా, ఆ తినుడేంది తర్వాత అయినా తినవచ్చు. ఇక ఇప్పుడు కూర కూర చేస్తా ఫ్రెండ్స్, ఇక లేట్ అవుతుంది, టైం ఎనిమిది అవుతుందా దగ్గర దగ్గర.
ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది.
ఇక కూర చేస్తా.
కృష్ణవేణి నిన్న సాయంత్రం వచ్చే వరకే నైట్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ చేస్తున్నా. ఇప్పుడు కూర వండుకొని చలో చేనికి పోవాలి. మూడు నాలుగు రోజులు అవుతుంది పెండింగ్ ఉండి చేనుల పనులు.
కాకి తుజా కాయ్ కాయ్. ఈమె ఇదే తింటలేదు, మొత్తం అవి తీసుకో ఏడా పెడుతుంది.
ఏయ్ అద్దు ఏమాట ఆగు చూస్తుందా?
పెట్టుగా తింటావా?
ఆగు అక్కడ ఉంచుతాంది. నువ్వు ఇచ్చింది అక్కడ దాచిపెడుతుంది.
కన్నయ్య ఎక్కడున్నాడు మమ్మీ? అగో ఎల్ల దాచిపెట్టి తింటాండా? పల్లి పట్టి
పల్లి పట్టి అది పల్లి పట్టి
పల్లి
పల్లి పట్టి తింటాండు. ఆహా, ఇట్లాంటిది ఏమవు అది తింటాండు అంటుంది.
ఆమెకు ఏదైనా కానీ పేరు చెప్పాలి ఫస్ట్. అది ఏందవు, ఆ పేరు ఏందవు అంటది. ఆ డాడీ దగ్గర ఉన్నది మనం అది ఎందుకు చింపుతాను? ఉన్నదా లేదా?
ఉన్నది ఇగో ఇయ్యాలా. ఏం కూర మమ్మీ? మమ్మీ ఏం కూర అని అడుగుతా అండి మా భాషలో. మమ్మీ టమాటా కూర.
టమాటా కూర.
టమాటా కూర. ఈమెకు అన్నం ఇయ్యట, అన్నం పెట్టు. అయిందిగా కూర.
అయింది.
స్టవ్ ఆఫ్ చేసేసి అన్నం పెట్టు.
మమ్మీ అన్నం పెట్టమంటావా? అగో పెట్టుమని కూర్చున్నది. ఎంత ఆకలి అవుతుందో పాపం.
పాపం చిన్న పాప కదా.
చిన్న పాప ఎక్కడ ఉన్నది? పెద్ద పాప. అగో ఏమో కావాలట,
మసాలా అది లేదు ఇది లేదు, నీకు అన్నం పెట్టిస్తాను. పెట్టాలా?
పెట్టి కాలుతుంది మమ్మీ, జాగ్రత్త. పో కన్నా, అక్క అక్క దగ్గర అన్నం తిను పో, అక్క తినిపిస్తుంది పో. కన్నా నడు, కూర్చో, కూర్చొని తిను. అరే తిననీయావు, తినని, నువ్వు తినిపి, కన్నకు తినిపి. సరే సరే ఇగో నువ్వే తిను, కన్నని అద్దంట.
కన్నా ఇగో నీకు
నీకు వేరేది ఇస్త ఇస్తుందా పళ్ళెం. కన్నా రా, లే కన్నా లే, ఆడికెళ్ళిలే ఇట్రా. పో వేరేది ఇస్తా, నువ్వు తిను. కన్నకు పెట్టి వేరేది. అగో డ్యాన్స్ లుంగి, అగో సేమ్ లుంగి డ్యాన్సే.
లుంగి డ్యాన్సా?
కింద
ఇగో కన్నా
ఇమ్మన్నాడు, ఆగు నువ్వు మొత్తుకోకు, ఆయనకి వేరే ప్లేట్ పెట్టించినాక ఇంకేం ఇమ్మంటాడు.
మొత్తం తినాను.
తినకపోతే ఆమె మెడకే సుట్టుడు. కలుపు. ఆడు చూడు దొంగ, ఏ పళ్ళెం
నీ ప్లేట్ అయినా తింటావా?
ఇన్ ప్లేట్ల టేస్ట్ అనిపిస్తలేదా మరి? అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి
తిను ఇక,
తిన్నాడు అని ప్లేట్ ఉన్నది, నువ్వు అద్దాను.
నేను ఇంకా ఉడికితే పెట్టిస్తా, తిను.
ఇగో ఎకన్నా ఇది ఈ ప్లేట్లో తిను, దాని ప్లేట్లో ఎందుకు తింటావు అని మొత్తుకుంటుంది. ఇప్పటికెళ్ళి
ఇచ్చింది దాని దానికి తిన్నది ఇచ్చింది.
ఇచ్చిండా? తిన్నది వాటా ఇచ్చిండు. సరిపోతుంది సరిపోతుంది ఇక.
అల్లనే తింటాడు.
రైట్, ఎవరి వాళ్ళకే.
తినులే, వాటర్ కావాలంటే అడుగు, నీళ్ళు కావాలంటే. సరేనా కన్నా? సరిపోతాయా? చేనికి వచ్చినాం, తినేసి యూరియా డిఏపి వేస్తున్నాం పత్తి చెట్లకు.
కింది మంది
కృష్ణవేణి వేస్తుంది, ఒకసారి చూపెట్టు. ఇవ్వండి, అడుగు మందు
చేతిలో పడితేనే నీళ్ళు అయిపోతుంది.
కరుగుతుంది. ఇది చీప్ క్వాలిటీ డిఏపి, అవును సెవెన్ హండ్రెడ్ ఇది, అందుకే పత్తి చెట్లు కృష్ణవేణి అంతా ఎత్తు అయినాయి చూడండి. మెల్లగా మెల్లగా
మెల్లగానే వస్తున్నా.
ఇవ్వండి, ఇట్లా అడుగు చెట్ల చెట్ల. మా మాకు సాయత మా అమ్మ వచ్చింది వేయడానికి. ఒడిసిపోయిందా అమ్మ?
ఉడిసింది.
పోసుకోపో, అక్కడ ఉన్నాయి బస్తాలు అటు. ఇంటికి వెళ్తున్నాం ఇక, అయిపోయింది. గంట టైం పడ్డది.
గంటకి ఎక్కువ అయింది
పోయినసారి ఇలా అమ్మ వచ్చినప్పుడు గడ్డి తీయబోయినాం చూడండి, ఆ చేనుకు పోయినాం. నాడు అమ్మ ముంగట నాడు. ఇది ఎందుకు బకెట్?
స్నానం చేసేటందుకు.
మమ్మీ కన్నా పడుకున్నారు. మేము వెళ్ళేటప్పుడే పడుకున్నారు, ఇంకా లేవలేదు.
ఫ్రెండ్స్, ఇక ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. నచ్చిందని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.